హాయ్ అండి, welcome to Bhagyamma Foods. Bhagyamma food channel స్వాగతం అండి. ఈరోజు మేము బెండకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాము. ముందుగా బెండకాయలు ఈ విధంగా చక్రాల్లా కట్ చేసుకున్నాం. అదేవిధంగా టమాటా, ఉల్లిగడ్డలు. ఆ తర్వాత గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ పోసామండి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసాము. ఆయిల్ వేడైంది. దీంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. చూసారు కదా, తాలింపు గింజలు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాం. ఆ తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసాము. తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసామండి. చూసారు కదా, వీటన్నిటిని వేసిన తర్వాత దీంట్లో ఒక స్పూను పసుపు కూడా వేసామండి, ఒక 1.5 స్పూను. తర్వాత అప్పుడే పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో గరం మసాలా యాడ్ చేసుకున్నాం. ఆ తర్వాత ధనియాల పొడి యాడ్ చేసుకున్నాం. ఈ రెండు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, చక్కెరలాగా చేసాం కదా బెండకాయ ముక్కల్ని. సో వాటన్నింటినీ కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకుంటున్నాం. చూశారు కదా, బెండకాయ కర్రీ అనేది చాలామందికి ఇష్టం అండి, Lady Finger అంటారు. సో ఇది తింటే మన బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుందట. సో తప్పకుండా మీరు కూడా అలవాటు లేకుండా అలవాటు చేసుకుని తినండి, ఎందుకంటే మంచిని ఎప్పుడు మనం స్వీకరించాలి కదా, సో ఫాలో చేయాలి కదా కాబట్టి. ఓకే అండి, ఈ మొత్తాన్ని కూడా కలుపుకుంటున్నాం. తర్వాత దీంట్లో టమాటా, బాగా పండిన టమాటా ఉంటుంది కండి, ఆ టమాటా వేసాము. మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో చిల్లీ పౌడర్, అదే అండి కారం యాడ్ చేసాము. ఒక 2.5 స్పూన్ కారం వేసాము. చూసారు కదండి, చూడటానికి కారం ఎంత కలర్ఫుల్గా ఉందో. అటు ఆ కారం ఒక రెడ్ కలర్లో ఉంది, ఈ టమాటా రెడ్ కలర్లో ఉన్నాయి, అండ్ మధ్య మధ్యలో గ్రీను. What a combination కదా. సో కర్రీస్ కొన్ని భలే కలర్ఫుల్గా ఉంటాయండి, హెల్త్కి హెల్త్ ఉంటాయి. అండ్ తర్వాత దీంట్లో మనందరికీ ఎంతో ఇష్టమైన ఫ్లేవర్ అదే అండి కొరియాండర్, కొత్తిమీర, అది కూడా దీంట్లో యాడ్ చేసాము. అది కూడా వేసిన తర్వాత మొత్తాన్ని కలుపుకుంటున్నాం. చూసారు కదా, ఈ మొత్తం కలుపుకున్న తర్వాత మేము కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఈ కుక్కర్ పెట్టేసామండి. కుక్కర్ పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టేసాం. ఒక 5 to 10 minutes తర్వాత కుక్కర్ మూత తీసేసామండి. చూసారు కదా, కూర చక్కగా అయిపోయింది. అంతే అండి. తర్వాత దీన్ని గిన్నెలో సర్వ్ చేసుకున్నాం. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి. Thank you so much for your support. Bye.